ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొన్ని రాశుల వారికి అబద్ధాలు చెప్పడం అంటే చాలా చాలా సంతోషంగా ఉంటుందట. మరి ఆ రాశులు ఎవరో వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామంది ఎప్పుడూ ఏదో ఒక సందర్భంలో అబద్ధం అనేది చెబుతూ ఉంటారు. అయితే అదే పనిగా అబద్ధాలు అనేవి మాత్రం ఎవరు అయితే చెప్పరు, అలాగని అందరూ నిజాలు కూడా చెప్పరు. మరి జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారు అబద్ధాలను హల్వా తిన్నంత ఈజీగా చెప్పేస్తూ ఉంటారట. నిజాలను ఒప్పుకోవడం అంటే వీరికి చాలా కష్టంగా ఉంటుంది. కొన్నిసార్లు మనం నిజం చెప్పలేనప్పుడు అబద్ధం చెప్పడానికి ఇష్టపడుతూ ఉంటాం. అయితే అలాంటి వారిని కనిపెట్టడం కాస్త కష్టమే. కానీ జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రాశి చక్రాల ఆధారంగా అలాంటి వ్యక్తిత్వం ఉండే వ్యక్తులు ఎవరో తెలుసుకోవచ్చు. మరి అవలీలుగా అబద్ధాలు చెప్పే రాశులెవరు? ముందుగా వృషభ రాశి. ఈ రాశి వారు వాస్తవాలను దూరంగా, అసత్యాలకు అత్యంత దగ్గరగా ఉంటారు. అయితే నిజాలు చెబుతున్నట్టు చాలా సందర్భాల్లో ఎక్కువ ఊహించుకుంటూ ఉంటారు. వాస్తవానికి వీరికి నిజం గురించి తెలియదు. వీరు ఏదైనా కోరుకున్నారంటే దాన్ని పొందేందుకు ఎన్ని అబద్ధాలైనా అవలీలగా చెప్పేస్తూ ఉంటారు. ఇక మిథున రాశి. ఈ రాశి వారు ఎక్కువ అబద్ధాలు చెప్పరు. కానీ కఠినమైన వాస్తవాలు చెప్పడంలో మాత్రం కాస్త వెనగడుగు వేస్తారు. ఎందుకంటే అలాంటి వాటిలో నిజాలు చెబితే తాము ఆ పరిస్థితులకు బలైపోతామన్న భయంతో ఉంటారు. అందుకే ఇలాంటి వాటి కోసం కొత్త మార్గాలను కనుగొంటారు. అందుకే వీరికి నిజాలు చెప్పాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు తమ చుట్టూ ఉన్న వ్యక్తులపై ఎల్లప్పుడూ అనుమానం పడుతూ ఉంటారు. అందుకే వీరు తమ గురించి చాలా సందర్భాలు అబద్ధాలను చెబుతూ ఉంటారు. వీరికి విశ్వసనీయ సమస్యలు ఎక్కువ కావడం వల్ల వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. మరో విశేషం ఏమంటే వీరికి ఉన్న సందేహాల కారణంగా వాస్తవాలను అంత సులభంగా నమ్మరు. అయితే ఒక నిర్దిష్ట విషయం మాత్రం నిజం కాదు అనే దాన్ని రిపీట్ చేస్తూ ఉంటారు. ఇక కన్య రాశి. ఈ రాశిలో వారు నిజాలను చెప్పడానికి చాలా భయపడతారు. ఒకవేళ నిజం చెబితే తమకు ఎలాంటి నష్టం వస్తుందోనని ఆందోళన చెందుతూ ఉంటారు. నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి చాలా ఇబ్బంది పడతారు. అయితే ఎదుటివారు వినడానికి ఇష్టమైన మధురమైన విషయాలు అబద్ధాలు అయినప్పటికీ వాటినే ఎక్కువగా చెప్పేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ అవి తప్పని తెలితే వాటి నుండి దూరంగా వెళ్ళిపోతారు. ఇక తులారాశి. ఈ రాశి వారు అబద్ధాన్ని చెప్పేందుకు ఎక్కువగా ఇష్టపడతారు. ముఖ్యంగా ఏవైనా ఖర్చులు చేసే సమయంలో వీరు డబ్బుల విషయంలో అబద్ధం ఆడతారు. దీనివల్ల ఇతరులతో ఎక్కువ గొడవలు పడుతూ ఉంటారు. వీరి గురించి పాజిటివ్ విషయం ఏమిటంటే ఇతరులను ఎవరిని బాధ పెట్టకూడదు అనే ఉద్దేశంతో వీరు అబద్ధం చెప్పడానికి ఇష్టపడతారు. అదే సమయంలో వాస్తవాలను దాచిపెట్టేందుకు కూడా వెనుకాడరు. ఇక మీనరాశి. ఈ రాశి వ్యక్తులు తమ జీవితంలోని కఠినమైన వాస్తవాలకు చాలా దూరంగా ఉండటానికి ఇష్టపడతారు. కొన్నిసార్లు ఇలాంటి విషయాల్లో కష్టపడుతూ ఉంటారు. నిజాన్ని నిర్భయంగా చెప్పడం అంటే వీరికి చాలా కష్టమైన పని. అందుకే వీరు ఎల్లప్పుడూ అబద్ధాల గురించి ఆలోచించడాన్ని, అలాంటి విషయాలను చెప్పడాన్ని ఇష్టపడతారు. తమకు సాధ్యమైనంత వరకు ఎక్కువ కాలం పాటు ఇదే పద్ధతిని కొనసాగించేందుకు ఆసక్తి చూపుతారు. సో ఫ్రెండ్స్, ఈ రాశుల వాళ్ళు అబద్ధాలు చెప్పడంలో ముందుంటారు. అలాగే చాలా అబద్ధాలు చెప్పడం చాలా ఈజీ వీళ్ళకి. సో ఫ్రెండ్స్, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకో. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.